ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES న్యూస్ కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం బిఎస్ఎన్ఎల్ ఆఫీసు నందు JTO కామేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి పరిధిలో గల బిఎస్ఎన్ఎల్ టవర్స్ లో త్రీ జీ సేవలు నిలిపివేశారు. కార్పొరేట్ ఆఫీసు ఆదేశాల మేరకు గనుక బిఎస్ఎన్ఎల్ మీ సిమ్ను పూర్తి ఉచితంగా ఫోర్ జీలోకి అప్లోడ్ చేసుకోవాలని తెలియజేశారు. అలాగే మొబైల్ సెట్టింగ్స్ లో ఫోర్ జీకి మార్చుకోవాల్సిందిగా తెలిపారు. ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేసుకోవాలి, లేని ఎడల మీ సిమ్ పనిచేయదు. మరిన్ని వివరాల కొరకు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వద్ద సంప్రదించాలన్నారు. అదేవిధంగా ప్రస్తుతం బిఎస్ఎన్ఎల్ ద్వారా ప్రజలకు ఫోర్ జీ సేవలు అందుతున్నాయని, బిఎస్ఎన్ఎల్ ఫైబర్ మూన్ సూన్ ఆఫర్లో ఈ నెలతో ముగుస్తుందని కొత్త కస్టమర్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరడమైనది. త్వరలోనే ఫైవ్ జీ సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు.
పరిధిలో ఉన్న మొబైల్ టవర్లందు త్రీ జీ ఆఫ్ చేశారు యాజ్ పర్ కార్పొరేట్ ఆఫీస్ ఆదేశాల మేరకు. కనుక ప్రతి ఒక్కరూ బిఎస్ఎన్ఎల్ మొబైల్ వినియోగదారులు మీ త్రీ జీ సిమ్ని ఫోర్ జీగా ఉచితంగా అప్గ్రేడ్ చేసుకోండి. మరియు మీ మొబైల్ సెట్టింగ్ నందు త్రీ జీ నుంచి తీసి ఫోర్ జీకి మార్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. నెక్స్ట్ బంగారుపేటలో కూడా కొత్త టవర్ అందుబాటులోకి వచ్చినది. ఈ recharge one ninety nine, four eighty five, one double one triple nine రీఛార్జీల మీద సెల్ఫ్ కేర్ యాప్లో చేసుకుంటే టూ పర్సెంట్ అదనంగా నెక్స్ట్ మంత్ పదహైదు పదహైదు తేదీ వరకు, అక్టోబర్ పదహైదు వరకు రెండు టూ పర్సెంట్ ఆఫర్ ఉన్నది. కనుక ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సింది. నెక్స్ట్ బిఎస్ఎన్ఎల్ ఫైబర్ ఎఫ్టీటీహెచ్ మీద మాన్సూన్ ఆఫర్ ఉంది. ఈ ఈ మంత్ సెప్టెంబర్ ముప్పై వరకు డిస్కౌంట్లతో అందుబాటులోకి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.